ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఎవరైతే నాకు బాగా అభిమానించే వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ ఈరోజు ఇక్కడ కేక్ పెట్టడం, మా పిల్లలు వచ్చేసి ఒక వెయ్యి మందికి అన్నదానం ఇస్తాం డాడీ అంటే ఓకే తప్పకుండా చేద్దామని చెప్పేసి ఈరోజు ఆ కార్యక్రమం చేసాం. అదేవిధంగా కొన్ని కొన్ని అనాథాశ్రమంలో కూడా ఈరోజు అన్నదానం బాగా కూడా పెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నా బర్త్డేకి, నా పిల్లల బర్త్డేకి, మన షాప్ యానివర్సరీకి మేము ఖచ్చితంగా అన్నదానము మా మాకు తోచినంత మేము చేసే అంత సహకారం ప్రజలకు ఎప్పుడు ఎల్లకాలం చేస్తూనే ఉంటాం. ఎందుకంటే మిగిలేది మేము చచ్చిన తర్వాత అదే, నేను దాన్ని నమ్ముతాను. ఎందుకు ఎప్పుడు కూడా అందరితో కలిసి కుల మతాలకు అతీతంగా ఏ పార్టీకి కూడా ఇది లేకుండా ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి బతికితే చాలు ఈ జీవితానికి. నేను అదే నమ్ముతానండి. మీరందరూ అభిమానంగా ఎంత దూరం వచ్చి నా కోసం ఎంత నా జన్మదినం సభ ఇది శుభాకాంక్షలు చెప్పి నా కోసం ఎంత దూరం మీరు అందరూ చేసిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కోరుకుంటున్నానండి.
ఈరోజు మా ఆ, ఇంతియాజ్ సార్, మదీనా వాచ్ అధినేత ఆ, ఇంతియాజ్ సార్ పుట్టినరోజు. ఈరోజు మేము మా అందరం స్టాఫ్ కలిసి ఈ సెలబ్రేషన్ చే- చేసుకుంటున్నాము. మేము మా సార్తో సెలబ్రేషన్ చేసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. హ్యాపీ బర్త్డే సార్ ఇంతియాజ్ గారు. అన్నదానం కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ప్రతి ప్రతి సంవత్సరం మా సారు పేద పేద ప్రజలకి అన్నంగా అండగా ఉంటారు. ఆ, ఏమైనా ఏమైనా సమస్య వచ్చినా కూడా ఆ, నేనున్నాను అనేసి చాలా వరకు చాలా ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేశారు. మా స్టాఫ్కి కూడా ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా మమ్మల్ని అడుగుతూ, ఏమైనా సమస్య ఉన్నా కూడా తీరుస్తూ మాకు చాలా అన్- ఆ- అండంగా ఉంటారు. మేము ఇక్కడ జాబ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాము. ఆ, ఈరోజు ఆ, గాంధీ బొమ్మ సెంటర్ కాడ అన్న అన్నదానం కార్యక్రమం కూడా చేయడం జ- జరుగుతుంది.
ఈరోజు మా ఇంతియాజ్ సార్ గారి బర్త్డే. దాని స- దాని సందర్భంగా మేము అందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఈరోజు మేము ఈ షాప్లో చేరి పదిహేను ఏళ్ళు అయింది. కానీ ఈరోజు లేడీస్కి సార్ ఇంత సపోర్ట్ చేస్తూ, మా అందరికి ఇంత హెల్ప్ చేస్తూ, అలాగే ఆయన వ్యాపార రంగమే కాదు ప్రజలకు కూడా ఎంతో హెల్ప్ చేస్తూ, ఆ, సేవా కార్యక్రమం చేస్తూ, అలాగే ఎవరికి ఏం కావాలన్నా కూడా వచ్చి అడిగినా కాదనుకుంటే హెల్ప్ చేస్తారండి. అలాగే ఆయన రాజకీయంలో కూడా బాగా అభివృద్ధి చెందాలని, ఆయనకు ఒక ఛాన్స్ ఇస్తే మాకెలా చూసుకున్నారు అలాగే జన ప్రజల్ని కూడా అట్టే చూసుకుంటారని మేము భావిస్తున్నామండి. మీరు సార్కి చాలా హెల్ప్గా నిలబడాలని, నెల్లూరు జన జనాలందరూ తోడుగా ఉండాలని కోరుకుంటూ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు.
మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.